ఇక్కడ మా రోజాకు వచ్చిన తిప్పలు చూడండి. సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అంటారు చూసారా, అలాగా మా రోజాకు వచ్చిన తిప్పలు అనమాట అండి ఇవి. ఏంటంటే గుడ్డు పెట్టడానికి కూర్చుందండి. మాకు కూడా ఫస్ట్ అర్థం కాలేదు, ఇదేంటి ఇక్కడ కూర్చుంటుంది అనుకున్నాం. ఏంటంటే మేము ఈ మధ్య ఊరు వెళ్ళామండి. ఊరెళ్ళి వచ్చాము. వచ్చాక కొంచెం వీటికి గుడ్లు అవి పెట్టడం కోసం మేము ఒక బుట్టలో ఓకేసి పెడతామండి. అది అందుబాటులో లేక ఇదిగోండి ఈ మొక్కల తొట్టులోకి వచ్చి చేరిందనమాట. ఇదిగోండి ఈ టబ్బు ఓక వేసి పెడతాము. ఆ టబ్బు లోపల పెట్టడం కుదరక వదిలేసామండి. బయట వదిలేసరికి చిరు అయితే ఇలా బయట పెట్టేసింది గుడ్డు. రోజా అయితే అది ఏదో ఒక రకంగా ఈ నెట్లోంచి బయటకు వచ్చేస్తూ ఉంటుందండి. ఆ బయటకు వచ్చేసి ఇంకా అలా తిరుగుతూ తిరుగుతూ ఈ మొక్కల కుండీ దొరికినట్టుంది. ఈ పూల కుండీలో మొక్కను పక్కకి జరిపేసి మరీ కూర్చుని ఇలా గుడ్డు పెడుతుందండి. ఇది నిన్న పెట్టిన గుడ్డు అనమాట. చూసారా మా రోజాకు వచ్చిన తిప్పలు.